రైట్ అమ్మా, ధైర్యంగా ఉండాలి, ఏం కాదు. నేనున్నా కదా, నేనున్నా.
ఉన్నారు కదా,
మీ పిల్లల చదువుకు కానీ మీకు కానీ నేనున్నా కదా. నా ఇల్లు అంటే నీకు ఎప్పుడు తల్లిగారి ఇల్లు అనుకున్నాడు అమ్మ, అన్నదమ్ముడు అనుకో, తప్పకుండా వస్తుంది.
తన ఫోన్లో చూసి వచ్చిన ఊళ్ళో మేము ఫోన్ చేయలేము, చేయలేదు.
వచ్చిండు, చేయలేము, ఫోన్లో పంపించినాం,
తన ఫోన్లో చూసి తెలుసుకొని చూసి మరి ఇట్లా జరిగిందట మీ ఊళ్ళో, మరి నేను వస్తాంటే రా సార్ అన్న వచ్చిండు, అన్న చేసిండు, సిస్టు చేసిండు అంతే.
ఇట్లా చేసినాము, మా పని చేసిండు.
మేము తన
వాళ్ళ
ఓన్లీ ఫోన్లో చూసే.
ఫోన్లో చూసి మేము రమ్మని కూడా చెప్పలేదు సార్కు.
ఫోన్లో చూసే,
ఉమ్.
ఫోన్లో చూసి తనకి ఇట్లా జరిగింది మీ ఊళ్ళో అంటే ఆవు సార్ అంటే మరి గట్టెట్లయింది నేను వస్తా అన్నాడు.
ఎప్పుడు ఫోన్లో చూసే
ఉమ్.
వచ్చి చూసిపోయి తెల్లారి అన్ని పంపించిండు, రేకుల చెట్టు మందిని తోలేసిండు, వేపించిండు తనని.
తెల్లదాకానే వేసేసిండు
తెల్లారి ఇందాకంటే వేసేసిండు.
మీ ఊళ్ళో ఏమంటున్నారు మరి అందరు ఇప్పుడు?
మంచిగా చేసిండు సార్ అటు.
వాడు.
ఊళ్ళో ఊళ్ళో మనుషులు ఏమంటున్నారు?
సారు మా ఊళ్ళో మనుషులు జనం చెప్తే నేను మా ఊళ్ళో మనుషులు ఏమంటున్నారు, ఇక ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళందరూ ఉన్నారు, కానీ మోహన్ పటేల్ ముందు వచ్చి అలా రేకుల చెట్టు వేసి ఇచ్చిండు, వాళ్ళకు మంచిగా ఒక కుంటలు బియ్యం ఏమి ఇచ్చిండు, ఏమి ఇచ్చిండో తనకు తెలియదు, కానీ రేకుల చెట్టు వాళ్ళకు నీడ చేసి ఇచ్చిండు, ధన్యవాదాలు చెప్పాలి ఆయనకు అంటున్నారు.
ఎంత స్పాట్ మంచిగా.
వారు అదే అంటున్నారా? నిజమా?
మొత్తం ఊరు మంది, మొత్తం ఊరు
నిజం నిజం, ఊరంతా అంటున్నారు.
ఉం?
ఊరందరు ఇప్పుడు నేను చెప్తాను సార్, హనుమాన అడిగిన టీచర్ పెడితే చెప్తారు, మా సార్ చెప్తారు
ఊరంతా తెలుసా ఇప్పుడు ఇది? ఊ- ఊరంతా తెలుసా? మొత్తం ఊరుకు
టోటల్
ఊరుకు.
ఆ?
ఇద్దరికన్నా సారు బెస్ట్ అని అంటారు అందరు.
ఏ ఇద్దరికన్నా?
నారాయణ పటేల్, రామరావు పటేల్ కన్నా.
ఎందుకు?
అంటే వాళ్ళు పదవీలు ఉన్న కాబట్టి
ఓన్లీ నామ మాత్రమే వచ్చిపోయారు.
ఆ.
రామారావు పటేల్ పదవిలు ఉన్నా కూడా ఏం నేను ఓన్లీ శాంక్షన్ వచ్చినప్పుడు చేస్తా అని హామీ ఇచ్చిండు వాళ్ళకి అంతే.
ఉమ్. ఉమ్.
కనీసం కొంత కూడా సాయం చేయలేడు పదవిలుండి సార్.
ఉమ్. ఉమ్.
మన మోహన్ రావు పటేల్ పదవిలో లేకున్నా ఇన్ని అంటే కనీసం ఒక రెండు లక్షల కన్నా సాయం చేసిండు సార్.
రెండు లక్షలు
కనీసం
అయ్యే దీనికి ఎంత అయిందో.
అబ్బో, అవును.
ఎంతైనా సహాయమే.
అవి ఎన్ని లక్షలైనా కానీ ఒక్క మాకు ఇల్లు కట్టించిండు, మాకు తినడానికి బియ్యం ఇచ్చిండు పది రోజులకు, అలా పిల్లలకి అందరికి ఆదుకున్నాడు.
ఉమ్. ఉమ్.
మాకు అలా సంతోషం.
అవునమ్మా, నిజమేనా? ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు?
ఇచ్చిండు, మాకు
బియ్యం ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, రేకులు వేసి ఇచ్చిండు,
ఇగో కుంటలు మంచి కుంటలు బియ్యం
రెగ్యులేసి ఇచ్చిండు,
ఏ
ఇచ్చిండు, ఇల్లు కట్టించిండు, కొనుక్కుందానికి అవి ఉప్పు సాక పైసలు ఇచ్చిండు.
పైసలు ఇచ్చిండు,
పైసలు ఇచ్చిండు,
సామాన్ తెచ్చుకోవడానికి కూడా పైసలు ఇచ్చిండు.
ఇచ్చిండు సార్.
ఇచ్చిండు ఇచ్చిండు.
ఏం తెచ్చుకున్నారు మరి?
ఉప్పు కారం
తెచ్చుకున్నాం సాకర పప్పు.
నిత్యావసర సరుకులు తెచ్చుకున్నారని
ఉహు. అంటే మీరు అన్ని కాలిపోయినాయి కాబట్టి రోడ్డు మీద ఉన్నారు. మీరు రోడ్డు మీద ఉన్నందుకు ఇక బాపు బ- ఈ నాలుగైదు రోజులన్నా మీరు ఇక బతుకులని ఇచ్చిండు. ఓళ్ళు ఇయ్యలే ఇక.
ఇయ్యలే.
ఓ లేలే
సరే, నువ్వైతే ఓకే కదమ్మా, ఉం? ఏం బాధ లేదు కదా ఇక?
ఏం బాధ లేదు, సంతోషం.
ఉం? మోహన్ రూపాయల మనిషికి ఇల్లు అయితే కట్టించిండు ఇక అంత అయింది.
వాళ్ళకి అంత బాధ లేదు, తనకు సంతోషం.
ఉం? సో
అంత మంచిగా చేసి ఇచ్చిండు, నాకు ఉండగలిగి నీడ ఇచ్చిండు.
ఏం చెప్పిండు ఆ రోజు సార్ నీకు?
షట్టర్ వేసి ఇస్తాను అన్నాడు, ఇది కట్టిస్తా అన్నాడు, కట్టించిండు
అమ్మా కట్టించిండా మరి? ఓలు?
ఫోన్ కూడా.
మోహన్ పటేల్.
నీకైందా మరి? నీకు వచ్చిండ్లా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చిండ్లా?
అయింది.
ఇట్లా కట్టించిండ్లా?
వచ్చిండు. లేదు, కట్టి.
తెలుసు.
ఏమైనా మాట ఇచ్చిండ్లా?
ఓలియలే.
మాట వచ్చిండ్రు, అది శాంక్షన్ వచ్చినప్పుడు చేపిస్తామని చెప్పారు సార్.
ఏమి మాట వేయలే?
చేపిస్తామని చెప్పు.
ఎంతమంది ఉంటారు ఊళ్ళో?
వచ్చినప్పుడు చేపిస్తామని చెప్పారు సార్.
చేపిస్తామని చెప్పు.
ఊళ్ళో ఎంతమంది ఉంటారు ఇక్కడ?
తొంభై మంది.
వెయ్యి మంది ఉంటారా?
అవును.
ఎంతమంది వచ్చిండ్రు?
కరెక్ట్.
అంత ఊరు వచ్చి చూసిపోయిందా? లేక పెద్ద మనుషులు మొత్తం ఊరు ఊళ్ళో ఇచ్చిండ్లా మరి ఏమన్నా?
చూసుకుంది సార్. ఊరు మొత్తం ఊరు మొత్తం చూసింది. ఏమి చేయలేదు సార్.
ఎందుకు ఇంత పెద్ద ఊరు ఉన్నది కానీ?
చేతిలో మంచిగా ఉన్నాను సార్. ఇప్పుడు కట్టించింది మంచిగా అయింది సార్. కట్టి ఇప్పుడు చెట్టు కింద ఉండవలసింది సార్ మేము.
అంతే కదా.
సార్.
మీ పేరు?
ఎగ్గాం నడుస్తాయి.
నడిపిస్తాయన. ఎన్ని రోజులకి అయింది ఇల్లు?
ఇది మూడు రోజులలో చేసేసి మూడు రోజులలో చేసేసి
మూడు రోజులే. అంటే మీరు ఎన్ని రోజులు ఏడున్నారు మరి?
ఎన్ని రోజులు అదే రేకులలో ఉన్నాం సార్.
అంటే మన చుట్టాలు కానీ బంధువులు కానీ ఊళ్ళో పెద్ద మనుషులు కానీ ఇట్లా ఒకటే మాట ఎవరైనా చేసిస్తారా?
చేసి మేము అంటున్నాం కదా సార్, మాకు ఎప్పుడు కష్టాలు ఆదుకుని ఫస్ట్ అయితే ఇప్పుడు ఆదుకున్నాడు.
ఎన్
మేము కూడా సార్కు ఎప్పుడు కాల్ చేసినా రుణపడి ఉంటాం మేము.
ఎందుకుంటారు పడి?
ఇప్పుడు మాకు ఉండగలిగే ప్రస్తుతానికి చేసింది లేదు, ఎప్పుడు ఉంటాం సార్.
అంటే ఇల్లు కట్టేయకపోతే ఉండరా?
ఇల్లు కట్టేయకపోయినా కట్టించిన ఉంటాం కదా, ఉన్నాం కదా ఇదివరకు కూడా.
అంటే ఇల్లు కట్టించిండని ఉంటా అంటున్నారు, కట్టకపోతే ఉండరా?
లేదు లేదు, అట్లా ఉంటాం సార్.
ఎమ్మెల్యే సార్ వచ్చిండా?
కరెక్ట్ సార్.
ఏం వచ్చిండు? మళ్ళీ ఇక పెద్ద మనుషులు మీకు
ఏం ఇల్లు శాంక్షన్ చేసి ఇస్తాను అంతే సార్. ఏం చేసి ఇచ్చింది ఇక
రాకపోతే ఇట్లనే బయట ఉండు అన్నాడా?
బయట ఇక పటేల్ అయితే ఇచ్చిండు కదా సార్. వాళ్ళు ఇక ఏం చేస్తారు వాళ్ళు అధికారంలో చేసిస్తాను అది వచ్చింది.
ఇప్పుడు ఇల్లు శాంక్షన్ చేసి ఇస్తా అన్నాడు కదా, రాకపోతే
రా ఇక రాకపోతే బయట ఉండు ఉంటుంది సార్, అంతే మరి.
అంతేనా? ఇక బయట ఉండొద్దని మన సార్ ఇల్లు కట్టించండి.
సార్ ఇల్లు కట్టించింది.
సార్కి మరి ఒకసారి
వచ్చినప్పుడు చేపిస్తామని చెప్పారు సార్.
ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే మనకు ఒక రూపాయి వాళ్ళని ఇయ్యాలన్నా కూడా
నేను పంపిస్తా,
ఏమన్నా మనకు ఒక్క రూపాయి వాళ్ళని ఇయ్యాలన్నా కూడా వంద సార్లు ఆలోచిస్తారు.
కాలేస్తారు. మళ్ళీ ఇక పెద్ద మనుషులు మీకు
ఒక్క రూపాయి నువ్వు అడిగిరా ఒకసారి వాళ్ళకన్నా చూడు, ఎవరు ఇయ్యరు.
ఊళ్ళకి అడిగినా ఇయ్యారు సార్, ఊళ్ళు ఇయ్యారు సార్. ఇల్లు చేసిండు సార్, ప్రేమ చేసిండు.
అసంటిది మన మీద ప్రేమతోటి సార్ కట్టించిండు. అవునా కదా? అవునా కదన్నా?
సార్ గత గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
వాస్తవం.
సారు ఇమ్మీడియట్గా స్పందిస్తుండ్రు. సార్ కోసం మేము రుణపడి ఉంటాం ఎప్పుడు ఎల్లకాలంలో. సార్ ఏదైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సార్ కాల్ చేస్తే కూడా ఇమ్మీడియట్గా మమ్మల్ని స్పందిస్తుండు. సుఖం ఉన్నా కష్టం ఉన్నా మా బాధల నుంచి మా సార్ కాపాడుతుంది. కాబట్టి సార్ గారి సేవా కార్యక్రమంలో కానీ మేము భాగ్యస్వాములమై భాగ్యం పంచుకోవడానికి సార్ తరపున మేము ప్రత్యేకంగా కృషి చేస్తామని సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సిలిండర్ మంచిగా సిలిండర్ బయట.
వారం రోజుల వారం రోజుల క్రితము
కొద్ది కొద్దిగా.
వట్టొలి గ్రామంలో ప్రమాదవశాత్తు మూడిళ్ళు దగ్ధం కావడంతో ప్రసార మాధ్యమాల్లో తెలుసుకున్న తర్వాత మరి గ్రామ పెద్దలకు అదే ఫైర్ స్టేషన్ వాళ్ళకు అడిగి మరి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనే విషయం తెలుసుకొని మరి గ్రామానికి రావడం జరిగింది.
ఈ గ్రామానికి నాకు చాలా అనుబంధం ఉంది. మరి ఇక్కడ వచ్చేసరికి చాలా పెద్ద నష్టం జరిగింది. మరి బాధలో ఉన్న వాళ్ళకు ఉడత సాయం అన్నా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళకు కొంత రేషన్, మరి అదే వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఉండడానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా మీకు ముగ్గురికి మూడు అతి త్వరలో ఇల్లు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే వారి ఇంట్లో ఈరోజు గృహప్రవేశం చేసుకుంటున్నారు. మరి మా ట్రస్ట్ ద్వారా మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తామని గ్రామస్తుల ముందర తెలియజేస్తూ ముగిస్తాం.